మళ్ళా పులులు పాములు అన్నాయంటే అన్నాం, మళ్ళీ తర్వాత ఈ చిన్న ఏరియా పక్కకి ఉంది కదా అంటాం మళ్ళా.
ఏమనిపించింది బర్రెలను చూస్తే? యాక్క మరి పాలెక్క నుంచి తాగుతాను. హాయ్ ఫ్రెండ్స్, సరదాగా మేము పిక్నిక్ అని వచ్చినాము మా పిల్లల్ని తీసుకొని.
సరే తాత.
మా దగ్గర చిన్న అడవి ఉంటుంది, ఆ అడవిలోకి మేము సరదాగా వచ్చినాము. ఫ్రెండ్స్, మేము ఇక్కడ ఏర్పాటు చేసుకున్న చిన్న డెన్ లాంటిది ఒకటి ఉంది. అది ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇదిగో చూడండి, మేము ఏర్పాటు చేసుకున్న చిన్న డెన్. ఆల్రెడీ ఇక్కడ న్యాచురల్గా ఫామ్ అయి ఉంది. అదంతా చిన్న కాలువలాగా ఉంది. ఇందులో వాటర్ వస్తుంది అనుకుంటా, కానీ ఇప్పుడు ఏం లేదు, మొత్తం ఎండిపోయింది. మేము తినడానికి తెచ్చుకున్న ఫుడ్ అన్నమాట ఇదంతా. ఆల్రెడీ ఇంట్లో ప్రిపేర్ చేసి తీసుకొచ్చినాము. ఇంకా మా పిల్లలేమో బయటికి పోయి ఆడుకోవడానికి అని చెప్పేసి చిన్న కాలువ ఉందని చెప్పినాం కదా, అక్కడ ఉండే ఆటలు ఆడుతున్నారు వాళ్ళు.
డాడీ డాడీ ఇంకొకసారి పట్టుకుంటాం
ఏంటి పట్టుకునేది?
చేపలు.
ఏ వద్దులేదా, వద్దు నాన్నదా.
అదా ఇక్కడ పెద్ద చేపనే ఉందిరా.
ఏమైంది, రండి వచ్చేయండి. ఏ రండి, ఏం కాదు రండి.
చేపలు చూస్తా, గీడ పెద్దది.
ఎక్కడ చేప ఉంది నాన్న? ఎక్కడుంది పెద్దది?
రాయి మీద లేదా? Yellow and black.
ఎదురుగా చిన్న రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్లో నుంచి లోపలికి వెళ్తే బాగానే ఉంటుంది. కానీ చిన్నపిల్లలు ఉన్నారని చెప్పేసి కొద్దిగా వెనక ముందు అవుతాను. ఏ రండి రండి, దా మమ్మీ వచ్చారా, దా
పీతలు ఉంటాయి దాంట్లో.
తిందాం రండి, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా అప్పుడే?
మరి
నాకు ఆడుకోబుద్ధి అవుతుంది.
తిన్నాక కాస తిన్నాక ఆడుకుందాం రండి కాసేపు. దా.
దూకత్తది. ఇంక గీడ ఒకటి అడుగు పెట్టు.
ఏ రా, ఏం కాదురా. ఏ రా నాన్న, అల్లకెళ్ళి వచ్చేయి, అల్లకెళ్ళి వచ్చేయి, ఏం కాదురా.
అన్న చెప్పు పోతుంది. ప్యాంట్ కరెక్ట్. కప్పలు, పిల్లలు, పాము పిల్లలు అన్నీ.
మమ్మీ రా, కూర్చో కూర్చో, ఆకలి అవుతుంది, తిందాం దా.
మరి వడ్డీయాల్సింది నువ్వే.
ఎవరు వడ్డిస్తారు? ఎవరి ప్లేట్లలో వాళ్ళు పెట్టుకొని తినండి అంతే.
నాకు రాదు.
ఎవరి ప్లేట్లలో వాళ్ళు పెట్టుకొని తింటే అయిపోతుంది కదా.
సరే, నాకు డౌట్, ఏంది చెట్ల కతుక్కున్నాయి గవ్వి
ఏంటి అవన్నీ? ఏంటి కాయలు కదా?
కాయల డాడీ గట్లున్నాయి,
ఏమో కాయలు అంటారు వాటిని.
అతుక్కొని ఉన్నాయి ఇట్లా
అట్లనే ఉంటాయి.
అన్నేమో కొమ్మలకు ఉంటాయి.
ఏమైంది?
మనకంటే ఎవరో నచ్చినట్టున్నారు.
పెట్టు వడ్డీ మమ్మీ, ఇంకేంది?
నేనా?
నువ్వే మరి వడ్డీ.
అవ్వా
వడ్డీ ఏం కాదు వడ్డీ.
ఎట్లా
ఎట్లా అంటే చేతులతోటి.
ఇక్కడ బొక్కలు కూడా ఉన్నాయి.
జోడి బొక్కల
మా పాప ఫస్ట్ టైం వడ్డిస్తుంది మా అందరి కోసం. చెయ్యి చెయ్యి చెయ్యి, వడ్డించు వడ్డించు. చెప్పు ఖుషి ప్లేట్ది.
ఏం చెప్పు
ఫ్రెండ్స్ మాది ఈరోజు మటన్.
ఫ్రెండ్స్, ఈరోజు మాది మటన్. ఆ ప్లేట్ టీగి
నాది నేనే వేసుకుంటా,
అవసరం లేదా? మళ్ళా తిడుతావు.
నాది నేనే వేసుకుంటా, అవసరం లేదు.
డాడీ ఏమంటే ఇస్తలేడు.
బర్రెలు
సాన్విక మీ ఫ్రెండే.
ఫ్రెండ్ అంటే మా లక్ష్మి అయితే ఫ్రెండ్ వచ్చింది కాబట్టి
ఆ పిల్ల వచ్చింది ఓటింగ్కి.
ఎవరు? లక్ష్మీ ఆరోగ్యం.
లక్ష్మీ
బర్రెలు. ఏం భయపడకండి, ఇక్కడ ఏం రావు,
దీంట్లో పులులు కూడా వస్తాయి ఒక్కొక్కసారి
పులులు రావు, ఏం రావు మమ్మీ. ఇక్కడ ఏం లేదు, అంతే. ఇది వస్తుంది, ఇది చిన్నదే కదా, ఇందులో పులులు ఉంటాయి ఎక్కడన్నా?
ఉంటాయి డాడీ ఒక్కొక్కరు.
అయ్యో సాన్విక గింత అన్నం వేసి.
ఆ బర్రె అగో బర్రె వస్తుంది, బర్రె వస్తుంది అగో.
నేను నేను నేను
ఏ ఏం పడతాయి రా వచ్చేసాయి.
మొత్తం బొర్రుకుంటా పోతానే దాంట్లో.
అట్లనే పోతాయి మరి. దా వచ్చేసాయి. ఏమనిపించింది బర్రెలను చూస్తే? యాక్క మరి పాలు ఎక్కడి నుంచి తాగుతాను?
ఆవు
ఆవా ఎవరన్నారు?
ఆవే
బర్రెపాలు మనం తాగేటి అన్ని బర్రెపాలే.
పంది మమ్మీ,
ఏదో సౌండ్ అయింది ఆడ.
పందిగా డాడీ.
ఏమో
ఏ పంది మీరందరు భయపడతారా?
అది వేరే తీగుంది
పంది అది
కాదు.
ఏం కాదులే, ఇక్కడ అంతా ఏమి ఉండవు. ఇది ఊరు వెనక చిన్నది అంతే. ఇది నిజంగా ఏమైనా పెద్ద అడవా అన్నీ ఉండడానికి?
అడివైతారు.
ఏం లేవు నాన్న, అంత ఉత్తదే ఇది చిన్నది.
చిన్నదే పెద్దదే కానీ చిన్నదే కానీ.
ఇదైతే అడవేగా
అంటే అడవిలో అన్నీ ఉంటాయా?
ఉంటాయి.
అడవిలలో అన్నీ ఉండవు కదా.
నాకు ఒకసారి అడవిలా శంఖం కనబడ్డది.
ఎట్లుంది మటన్ కర్రీ?
మంచిగా మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
ఏమైంది, భయం అవుతుందా?
భయం కాదు.
మరి
ఇంటికాడ అయితే టీవీ
తిన మంచిగా ఇట్లాంటి ప్లేస్లకు పట్టుకొచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలా.
పక్కన థమ్స్అప్ లేదు.
కూల్ డ్రింక్ మర్చిపోయినాం.
థమ్స్అప్ లేదు, థమ్స్అప్ బాటిల్ ఉంది.
ఓకే తాగు.
నేను సప్పుడైతుంది గుయ్ గుయ్ గుయ్
ఫ్రెండ్స్ తినడం స్టార్ట్ అయింది. తినడం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా ఏమైందిరా మమ్మీ,
ఎక్కుతలేదు.
ఎక్కువైంది అన్నం? తినేసి తిను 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 తొందర తినేసి వెళ్ళిపోదాం.
ఇదే అన్న వేసింది ఎక్కువ.
తినేసి లేట్ అవుతుంది మళ్ళీ. అందువే ఏమన్నా వస్తాయి పాములు పులులు ఇలాంటివి వస్తాయి.
నువ్వే లేవని చెప్పినావు.
ఇక్కడ ఏముంటాయి మమ్మీ మరి? జంతువులు ఏముండవు. ఇది ఉత్తదే చిన్న ఏరియా అంతే.
మళ్ళా పులులు పాములు అన్నీ అంటే అన్నావు. మళ్ళీ తర్వాత ఈ చిన్న ఏరియా పక్కకి ఉంది కదా అంటావు మళ్ళా.
అంతే మరి, చిన్న ఏరియా కదా ఇది. సరే కానీ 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 తినేసి వెళ్ళిపోదాం.
అగ్గో
ముట్టుకో, మొత్తం ముడుచుకుంటానే చూస్తున్నావా?
మొత్తం ముడుచుకుంటా అన్నాయి. అగ్గో అగ్గో అయ్యో అన్ని ముడిచిపోతాను.
మేము వచ్చిన పని అయిపోయింది, తినేసినాం. ఇప్పుడు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మావాడు ఇగో సర్దుతాడు.
అదే.